Welcome to Rajaneethi. ఈ మధ్య ఉపాధ్యాయుల బదిలీలు, ఉన్నత పాఠశాలలో సెక్షన్లు, ఆదర్శ పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయ పోస్టులు వంటి రకరకాల డిమాండ్లతో ఉపాధ్యాయ సంఘాలు ఆందోళన చేశాయి. ప్రభుత్వంతో చర్చలు జరిపాయి. ఈ సంఘాలన్నీ కూడా ఒక ఐక్య వేదికగా ఏర్పడి ప్రభుత్వంతో చర్చలు జరిపాయి. ప్రభుత్వం వైపు నుంచి కూడా వీళ్ళ డిమాండ్లను కొంతవరకు పరిష్కరించారు. అయితే నారా లోకేష్ గారితో మేము సమావేశం అవ్వాలని వాళ్ళు పట్టుబట్టారు. అది జరగలేదు. విద్యామంత్రి నారా లోకేష్ గారితో వీళ్ళ ఉద్యమం మీద నేను గతంలో ఒక వీడియో చేశాను. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ డిమాండ్ల గురించి పట్టుబట్టలేదు, ఏ ఉద్యమాలు చేయలేదు, ఈ రోజున మళ్ళీ రోడ్డు ఎక్కారని ఒక వీడియో చేశాను. ఈ రోజున విద్యామంత్రిగా ఒక దార్శనికుడు ఉన్నాడు, లోకేష్ ఉన్నాడు. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలి, విద్యా వ్యవస్థని దేశంలోనే ఆంధ్రప్రదేశ్ని విద్యకు సంబంధించి ఆదర్శవంతమైన రాష్ట్రంగా చేయాలనే ధ్యేయంతో ఆయన పనిచేస్తున్నారు. అదే వైసీపీ హయాంలో బొత్స సత్యనారాయణ లాంటి విద్యాశాఖ మంత్రులు ఉన్నారు. బదిలీలకు కోట్ల కొద్దీ డబ్బులు వసూలు చేశారన్న ఆరోపణలు వచ్చినాయి. ఆ రోజున ఈ ఉపాధ్యాయ సంఘాలు ఏవి నోరు తెరవల. అంటే ఎలా ఉంటారంటే వీళ్ళు కొంచెం లిబరల్గా ఉండే ప్రభుత్వాలు ఉన్నప్పుడు రోడ్ల మీదకు వస్తారు, బ్లాక్మెయిల్ చేస్తారు డిమాండ్ల పేరుతో. తన్నేవాడికే మాట వింటారనే సామెత ఇక్కడ మనకు అర్థం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి ఉంటే నోరు మూసు కూర్చుంటారు. విద్యార్థుల్ని బాధ్యత కలిగిన భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయుల మీద ఉంది. విద్యార్థులకు సబ్జెక్టుతో పాటు నైతిక విలువలు, సత్ప్రవర్తన గురించి చెప్పినప్పుడే వాళ్ళు ఫ్యూచర్లో, భవిష్యత్తులో మంచి పౌరులు అవుతారు. కానీ లక్షల్లో జీతాలు తీసుకుంటున్న ప్రభుత్వోపాధ్యాయులు ఎంతమంది ఈ బాధ్యతలు సక్రమంగా నెరవేరుస్తున్నారు? వీళ్ళు కరెక్ట్గా ఉంటే ఇవాళ ప్రభుత్వ పాఠశాలలు ఇంత దయనీయమైన స్థితిలో ఉండవు. ప్రైవేటు పాఠశాలల వైపు విద్యార్థులు ఎగబడి వెళ్ళరు. దిగువ మధ్య తరగతి వాళ్ళు, పేదల్లో కూడా ఎంతో కొంత స్తోమత ఉన్న వాళ్ళు సైతం వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలలకు పంపిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలకు పంపడానికి ఇష్టపడట్లేదు. కానీ అక్కడేమన్నా ట్రైన్డ్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారంటే ఉండరు. ఏదో డిగ్రీలు చదివిన వాళ్ళు, ఇంటర్ చదివిన వాళ్ళు ఉంటున్నారు. అలాంటి పాఠశాలలకు పంపుతున్నారు. కానీ ఇక్కడ బీఈడీలు, బీఎస్సీ బీఈడీలు, బీఏ బీఈడీలు, ఎంఏ ఎంఈడీలు చేసిన టీచర్లు, అంటే శిక్షణ పొందిన టీచర్లు ఉన్నారు. కానీ ఇక్కడికి పంపడానికి ఇష్టపడలేదంటే కారణం ఉపాధ్యాయుల వైఖరి వల్లే. పైగా ఈ ఉపాధ్యాయులు కూడా వాళ్ళ పిల్లల్ని చాలామంది ప్రైవేట్ స్కూళ్ళకే పంపిస్తారు. అంటే లోపం ఎక్కడుంది? ఉపాధ్యాయుల పనితీరులో ఉంది. ఉద్యోగం వచ్చే వరకు ఒక రకంగా ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగం రావడంతోనే కొమ్ములు మొలుస్తాయి, బాధ్యతలు మర్చిపోతారు, హక్కుల గురించి మాట్లాడుతుంటారు, బాధ్యతలను గుర్తు చేసిన వాళ్ళ మీద మండిపడుతుంటారు. ప్రభుత్వం వీళ్ళని సమయానికి స్కూళ్ళకి రండి అంటే వీళ్ళ కోపం వచ్చేస్తుంది. అలాంటి వాళ్ళు విద్యార్థులకు సమయపాలన గురించి ఏం చెప్తారు? వాళ్ళకి అసలు అర్హత ఉందా? ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మన ఉపాధ్యాయ సంఘాలు చేసిన హడావుడి, ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక చేసిన హడావుడి చూసిన తర్వాత 5 ఏళ్ళు ఏం చేశారు వీళ్ళు? జగన్మోహన్ రెడ్డి 1వ తారీఖు జీతాలు ఇవ్వలేదు, బ్రాందీ షాపుల దగ్గర కూర్చోబెట్టాడు, రకరకాల విద్యేతర పనులు చేయించాడు, బదిలీల్లో అవకతవకలు జరిగినాయి. పైగా విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఆ మాత్రం మాకు బదిలీలు చేసుకునే హక్కు ఉండదా ఎమ్మెల్యేలకును మంత్రులకే అన్నాడు. అంటే పలుకుబడి ఉన్నోడు, అధికార పార్టీతో అంటగాగేవాడికి కావాల్సిన స్థానాల్లో బదిలీ అవుతుంది ఆ పద్ధతిలో వెళ్తే. ఇవాళ శాస్త్రీయంగా బదిలీలు చేస్తున్నారు, దాన్ని కూడా వీళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయులు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు 10వ తరగతి పరీక్షల్లో సమాధాన పత్రాలు దిద్దుబాటులో అవకతవకలు జరిగినాయి. రీకౌంటింగ్కు, రీవెరిఫికేషన్కు దరఖాస్తు చేసుకున్న విద్యార్థులకు మార్కులు పెరిగినాయి. అంతకుముందు దారుణంగా తగ్గినాయి కొంతమందికి. మొత్తం 11,175 జవాబు పత్రాల్లో తేడాలు వచ్చినాయి. 38 మందికి అయితే ఓవరాల్ టోటల్లో 50 నుంచి 80 మార్కులు తేడా కనపడింది. 50 నుంచి 80 మార్కులు పెరిగినాయి వాళ్ళకి. మరి దీనికి జవాబుదారీ ఎవరు? ఈ బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఈ పత్రాలు దిద్దిన టీచర్లు కదా, ఈ తప్పు వాళ్ళదే కదా. దీనికోసం విద్యార్థులు రీకౌంటింగ్ సబ్జెక్టుకి 500, రీవెరిఫికేషన్కు సబ్జెక్టుకి 1000 రూపాయలు కట్టారు. మరి వాళ్ళకి డబ్బులు ఎవరిస్తారు? ఉపాధ్యాయులు చేసిన తప్పుకి వాళ్ళు డబ్బులు కట్టి మళ్ళీ రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ చేయించుకొని, దానికంటే ఆర్థిక నష్టం కంటే ముందు మానసిక క్షోభ. చాలామంది విద్యార్థులు మాకు మంచి మార్కులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తారు, తీరా చూస్తే తగ్గుతాయి. ఇదేంటి తగ్గినాయి అంటే మళ్ళీ రీవెరిఫికేషన్కి అప్లై చేసుకోవటం. ఈ మధ్యకాలంలో వాళ్ళ మానసిక ఒత్తిడి, తర్వాత ఈలోపు మంచి విద్యా సంస్థల్లో టైం అయిపోద్ది అప్లికేషన్లు పెట్టుకోవటానికి. ప్రభుత్వం అంటే ట్రిపుల్ ఐటీల్లో అప్లై చేసుకోవటానికి గడువు పెంచింది, ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి. మరి ప్రైవేట్ విద్యా సంస్థలో చేరాలనుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? రీవెరిఫికేషన్కి వెళ్ళని వాళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళ నిర్లక్ష్యం మూలంగా ఎంతమంది మెరిట్ విద్యార్థులు నష్టపోయారో తెలియదు. ఇది మొదటిసారి కాదు. మొన్న జరిగిన పరీక్షల్లో 16% మందికి ఇలాంటి తేడాలు వచ్చినాయి. 2022లో జరిగిన జవాబు పత్రాల మూల్యాంకనంలో 20% తేడా వచ్చింది. 2023లో జరిగిన పరీక్షల్లో 18% తేడా వచ్చింది. 24లో జరిగిన పరీక్షల్లో 17% తేడా వచ్చింది. ఈసారి 16% వచ్చింది. అంటే ప్రతి సంవత్సరం ఇది ఒక తంతుగా మారింది. వీళ్ళు బాధ్యతగా పనిచేయట్లేదని అర్థమవుతుంది. మరి బాధ్యతలు మర్చిపోయి హక్కుల గురించి మాట్లాడటాన్ని ఎలా సమర్థిస్తారు? జవాబు పత్రాలు దిద్దేటప్పుడు ఒక్కో పేపర్కి ముగ్గురు టీచర్లు ఉంటారు. ఒక ఎగ్జామినర్ పాత్రలో ఉన్న ఉపాధ్యాయుడు ఆన్సర్ షీట్లు దిద్దుతాడు. స్పెషల్ అసిస్టెంటు ఆ మార్కులన్నీ లెక్కేస్తాడు. ఆ పైనుండే చీఫ్ ఎగ్జామినర్ లేకపోతే హెడ్ మాస్టర్ మళ్ళీ ఒకసారి పేపర్ అంతా సరిచూసి ఆ తర్వాత ముగ్గురు కలిసి సంతకాలు పెడతారు. ముగ్గురు చూసిన తర్వాత కూడా ఇన్ని తేడాలు వస్తున్నాయంటే ఉపాధ్యాయుల్లో పెరుగుతున్న నిర్లక్ష్యం, తగ్గుతున్న అంకిత భావానికి నిదర్శనం. హక్కుల గురించి మీడియా గొట్టాల ముందు రెచ్చిపోయి మాట్లాడే ఉపాధ్యాయ సంఘాల నాయకులు ఈ తప్పుల గురించి ఏం చెప్తారు?
దీని మీద విచారణ జరిపి బాధ్యులైన ఉపాధ్యాయుల మీద కఠిన చర్యలు తీసుకుంటే మళ్ళీ రోడ్డు ఎక్కకుండా ఉంటారా? హక్కుల గురించి అడిగేటప్పుడు బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించండి అని చెప్పలేని ఉపాధ్యాయ సంఘాలు ఎందుకు? పైరవీల కోసం సంఘాల్లో చేరటం, ఆ పేరుతో స్కూళ్ళకి ఎగ్గొట్టడం మినహా ఈ సంఘాల వల్ల విద్యార్థులకు ఒరిగే ప్రయోజనం ఏం లేదు. భయపెట్టే ప్రభుత్వాలు ఉన్నప్పుడు నోరు మూసుకోవటం, లిబరల్గా ఉండే ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవటం వీళ్ళకి అలవాటు. వీళ్ళకే కాదు, ఉపాధ్యాయ సంఘాలకే కాదు, ప్రభుత్వోద్యోగుల సంఘాలకు కూడా. ఇవాళ ఈ 10వ తరగతి జవాబు పత్రాలని మొత్తం మళ్ళీ రీవాల్యుయేషన్ చేయాలి. తేడాలు వస్తే దానికి కారకులైన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇది ముమ్మాటికి విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకోవటం.
Like, share and subscribe to Rajaneethi Channel.